హైదరాబాద్ నిజాం కాలేజ్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. గర్ల్స్ హాస్టల్లో యూజీ విద్యార్థినులకు మాత్రమే అడ్మిషన్లు ఇవ్వాలంటూ స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. బషీర్బాగ్ చౌరస్తాలో రోడ్డుపై బైఠాయించారు. ప్రిన్సిపల్ కు వ్యతిరేకంగా పలు నినాదాలు చేశారు. ఇక వీరి ధర్నాతో లిబర్టీ నుంచి అబిడ్స్ వెళ్లే మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రెండు వేల ఇరవై రెండులో నిజాం కాలేజీలో యూజీ విద్యార్థినులకు గర్ల్స్ హాస్టల్ నిర్మించారని, ఆ ఏడాది హాస్టల్లో యూజీ విద్యార్థుల అడ్మిషన్లు తక్కువగా ఉండటంతో పీజీ విద్యార్థులకు అడ్మిషన్లు కల్పించారని తెలిపారు. అయితే ఈ ఏడాది యూజీ అడ్మిషన్లు ఎక్కువగా రావడంతో హాస్టల్లో అడ్మిషన్ దొరక్క బయట ప్రైవేట్ హాస్టల్లో ఫీజులు కట్టలేక అవస్థలు పడుతున్నామన్నారు. గర్ల్స్ హాస్టల్లో యూజీ విద్యార్థులకు మాత్రమే అడ్మిషన్లు ఇవ్వాలంటూ ఆందోళనకు దిగారు. ప్రిన్సిపల్ బయటకు వచ్చి యూజీ విద్యార్థులకు హాస్టల్లో అడ్మిషన్లు ఇస్తామని హామీ ఇవ్వాలని, అప్పటి వరకు ఆందోళన విరమించే ప్రసక్తి లేదని తేల్చి చెబుతున్నారు. హైదరాబాద్ నిజాం కాలేజీ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. గర్ల్స్ హాస్టల్లో యూజీ విద్యార్థులకు మాత్రమే అడ్మిషన్లు ఇవ్వాలంటూ స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. ఇక బషీర్బాగ్ చౌరస్తాలో రోడ్డుపై బైఠాయించారు. ప్రిన్సిపల్ కు వ్యతిరేకంగా పలు నినాదాలు చేశారు. విద్యార్థినుల ధర్నాతో లిబర్టీ నుంచి అబిడ్స్ వెళ్లే మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రెండు వేల ఇరవై రెండులో నిజాం కాలేజీలో యూజీ విద్యార్థులకు గర్ల్స్ హాస్టల్ నిర్మించారని, ఆ ఏడాది హాస్టల్లో యూజీ విద్యార్థుల అడ్మిషన్లు తక్కువగా ఉండటంతో పీజీ విద్యార్థులకు అడ్మిషన్లు కల్పించారని తెలిపారు. అయితే ఈ ఏడాది యూజీ అడ్మిషన్లు ఎక్కువగా రావడంతో హాస్టల్లో అడ్మిషన్ దొరక్క బయట ప్రైవేట్ హాస్టల్లో ఫీజులు కట్టలేక అవస్థలు పడుతున్నామన్నారు. గర్ల్స్ హాస్టల్లో యూజీ విద్యార్థులకు మాత్రమే అడ్మిషన్లు ఇవ్వాలంటూ ఆందోళనకు దిగారు. ఇక ప్రిన్సిపల్ బయటకు వచ్చి యూజీ విద్యార్థులకు హాస్టల్ అడ్మిషన్లు ఇస్తామని హామీ ఇవ్వాలని, అప్పటి వరకు ఆందోళన విరమించే ప్రసక్తి లేదని తేల్చి చెబుతున్నారు ఆందోళనకారులు.